టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణం చేశారు. Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో పట్టాభితో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అధికారులు ప్రమాణం చేయించారు. ప్రమాణం తర్వాత పట్టాభిని టీడీపీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు అభినందించారు. పార్టీ కోసం పనిచేసిన పట్టాభికి పదవి రావడం సంతోషకరమన్నారు.
మా సోదరుడు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంలో సరైన వ్యక్తికి, అర్హత కలిగినటువంటి వ్యక్తికి మరి ఇంకా మంచి పోస్టు రావాల్సి ఉన్నా ఇది ఒక పోస్టు వచ్చినందుకు ఆయన్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దుర్మార్గాలను ఎండగట్టడంలో కానీ, నిరంకుశ పరిపాలనని నిగ్గదీయటంలో కానీ తన గళం వినిపించి భయం లేకుండా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దాడులు, అక్రమ కేసులు, అవహేళనలు ఎన్ని చేసినా కూడా లెక్క చేయకుండా పార్టీ కోసం అహరహం శ్రమించినటువంటి వ్యక్తి పట్టాభిరామ్ గారు. తను చేసినటువంటి కృషికి, తను పడ్డ శ్రమకి ఇవాళ గౌరవాన్ని ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారికి ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా స్పష్టంగా సంవత్సరం నుంచి చెప్తున్నారు, ఈసారి నేను క్యాడర్కి న్యాయం చేయాల్సిందే. ఫస్ట్ టీడీఎల్పీ మీటింగ్లో ఆయన చెప్పిన అంశం ఏంటంటే, ఎమ్మెల్యేలందరూ నాకు టెనెంట్లు లాంటి వాళ్ళు, వస్తారు పోతారు, నాకు శాశ్వతంగా ఉండే క్యాడర్, ఆ క్యాడర్కి నేను న్యాయం చేసే వరకు మటుకు నిద్రపోనని చెప్పి ఫస్ట్ టీడీఎల్పీ మీటింగ్లో ఆయన చెప్పారు. ఒకవేళ నేను వేసే వ్యక్తులు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకి ఇష్టం లేకపోయినా సరే మీరు వాళ్ళతో సర్దుకుపోవాల్సిందే తప్ప క్యాడర్ నేను నెగ్లెక్ట్ చేయను, ఈసారి క్యాడర్కి ఇచ్చే ఇంపార్టెన్స్ మీకు ఉండకపోవచ్చు అని కూడా విషయాన్నైనా టీడీపీ మీటింగ్ చెప్పడం అంటే మరి క్యాడర్ యొక్క కష్టమే వాళ్ళ టీడీపీ పార్టీ విజయానికి పునాది. అటువంటి క్యాడర్లో ఒక ఇంటలెక్చువల్గా, ఒక ఫైటర్గా, ఒక స్పోక్స్మెన్గా అన్ని రంగాల్లో మరి పార్టీ గుర్తింపు తెచ్చిన కొమ్మారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.